మనలో చాలామంది కాల్షియం, ప్రోటీన్ కోసం పాలు తాగుతాం. ప్రతి తల్లి కూడా తమ పిల్లలు ఆరోగ్యంగా ఉండటం కోసం, ఎముకల బలం కోసం ఆవు లేదా గేదె పాలు తాగిస్తారు. అయితే పాల కంటే ఎక్కువ కాల్షియం ఉన్న ఒక సూపర్ ఫుడ్ ఉంది. ఈ అద్భుత ఆహారం ఎముకల్ని చాలా బలంగా మారుస్తుంది. ఇంతకీ ఆ సూపర్ ఫుడ్ ఏంటి అనుకుంటున్నారా? ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ప్రస్తుతం బిజీ లైఫ్ స్టైల్లో ప్రతి ఒక్కరికి ఆరోగ్యంగా ఉండడం ఎంతో ముఖ్యం. ఆరోగ్యంగా లేకపోతే ఆర్థికంగా, శారీరకంగా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక దృఢమైన శరీరం కోసం కాల్షియం ఎంతో అవసరం. మనలో చాలామంది కాల్షియం, ప్రోటీన్ కోసం పాలు తాగుతాం. ప్రతి తల్లి కూడా తమ పిల్లలు ఆరోగ్యంగా ఉండడం కోసం, ఎముకల బలం కోసం ఆవు లేదా గేదె పాలు తాగిస్తారు. అయితే పాల కంటే ఎక్కువ కాల్షియం ఉన్న ఒక సూపర్ ఫుడ్ ఉంది. ఈ అద్భుత ఆహారం ఎముకల్ని చాలా బలంగా మారుస్తుంది. పోషకాల గని అయిన నువ్వుల గురించి మనం చెప్పుకుంటున్నాం. అవును, మీరు వింటున్నది నిజమే. ఈ చిన్న విత్తనాల్లో ఒక గ్లాస్ పాల కంటే 8 రెట్ల కాల్షియం ఎక్కువగా ఉంది. కాల్షియం మాత్రమే కాదు, నువ్వులో protein, fibre, omega 3 fatty acids, magnesium, iron, zincs వంటి ఎన్నో పోషకాలు ఉన్నాయని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. నువ్వుల్లో పాల కంటే ఎక్కువగా కాల్షియం ఉంటుంది. 100 గ్రాముల నువ్వులో దాదాపు 975 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. అయితే 100 గ్రాముల మిల్లి పాలలో 120 నుంచి 130 మిల్లీగ్రాముల కాల్షియం మాత్రమే ఉంటుంది. చాలామందికి లాక్టోస్ను జీర్ణించుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి వారు పాలు తీసుకోలేరు. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వులు వారికి ఓ వరంలా కనిపిస్తుంది. ఎందుకంటే నువ్వుల్లో పాల కంటే 1 లేదా 2 కాదు, 8 రెట్లు ఎక్కువగా కాల్షియం ఉంటుంది. అంతేకాకుండా నువ్వులు సేసామోలిన్, సేసామిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్లకు మూలం. ఇవి మీ ఆరోగ్యానికి ఎంతో ప్రయోజనం చేకూరుస్తాయి. మీరు మీ ఎముకలకు బలోపేతం చేయాలనుకుంటే, భవిష్యత్తులో సప్లిమెంట్లను తీసుకోకూడదనుకుంటే మీరు తప్పనిసరిగా ఆహారంలో నువ్వుల్ని చేర్చుకోవాలి. ఇక నువ్వులు తీసుకుంటే ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో ఇక్కడ తెలుసుకుందాం. నువ్వులు కొలెస్ట్రాల్ స్థాయిల్ని తగ్గించడంలో ముందుంటాయి. అధిక కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్తో బాధపడే వాళ్ళు మీ ఆహారంలో నువ్వులు భాగం చేసుకుంటే సరిపోతుంది. మీరు హార్ట్ పేషెంట్ అయితే నువ్వులు తీసుకోవడం చాలా లాభం. ఎందుకంటే నువ్వులు చెడు కొలెస్ట్రాల్ స్థాయిల్ని తగ్గిస్తాయి. దీంతో గుండె జబ్బులు, స్ట్రోక్ వంటి ముప్పు నుంచి మీరు తప్పించుకోవచ్చు. నువ్వుల్లో మన శరీరానికి కావాల్సిన మంచి కొవ్వులు, మోనో అన్సాచురేటెడ్ కొవ్వులు ఉంటాయి. అంతేకాకుండా లిగ్నన్స్, ఫైటోస్టెరాయిడ్స్ వంటి సమ్మేళనాలు కూడా నువ్వుల్లో లభిస్తాయి. రెండు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. రోజు 40 గ్రాములకు నువ్వుల్ని తింటే చెడు కొలెస్ట్రాల్ 10% తగ్గుతుందని నిపుణులు చెబుతున్నారు. ఈ రోజుల్లో ఆస్టియో ఆర్థరైటిస్ సర్వసాధారణంగా వచ్చే జాయింట్ పెయిన్. దీనివల్ల చాలా మంది మోకాలి నొప్పులతో బాధపడుతున్నారు. శరీరంలో మంట, ఆక్సిడేటివ్ వల్ల మృదులాస్థి కీళ్లు దెబ్బతింటాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో వేడితో పాటు మంటను తగ్గిస్తాయి. రోజు 40 గ్రాములు నువ్వులు తీసుకుంటే కీళ్ల నొప్పులు తగ్గే అవకాశం ఉందని వైద్య నిపుణులు చెప్తున్నారు. నువ్వుల్లో పాల కంటే 8 రెట్లు ఎక్కువ కాల్షియం ఉంటుంది. ఎముకల బలానికి ఇది మంచి సూపర్ ఫుడ్. కాల్షియం, ప్రోటీన్ మూలమైన నువ్వులు తీసుకుంటే మీ ఎముకలు బలంగా మారుతాయి. నువ్వుల్ని నానబెట్టుకొని లేదా రోస్ట్ చేసుకొని తింటే ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. ఇలా తీసుకోవడం వల్ల సహజ పోషకాలు శోషించవు. దీంతో శరీరానికి కావలసిన పోషకాలు అందుతాయి. దీంతో బోన్ హెల్త్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. రక్తపోటు ఎక్కువగా ఉంటే హార్ట్ అటాక్తో ఇతర వ్యాధుల ప్రమాదం పెరిగే ఛాన్స్ ఉంది. అయితే నువ్వులో అధికంగా మెగ్నీషియం ఉంటుంది. ఈ మెగ్నీషియం రక్తపోటు స్థాయిని తగ్గిస్తుంది. నువ్వులో ఉండే లిగ్నన్స్, ఈ విటమిన్, ఇతర యాంటీ ఆక్సిడెంట్లు ధమనుల్లో కొవ్వు పేరుకుపోకుండా నిరోధిస్తాయి. హై బ్లడ్ ప్రెషర్ ఉన్నవారు రోజు ఆహారంలో నువ్వు చేర్చుకుంటే అద్భుత ఫలితాలుంటాయి. నువ్వుల్ని మనం రోజు చేసుకునే వంటల్లో ఉపయోగించవచ్చు. నువ్వుల్ని పొడి చేసుకొని స్మూతీలు, సలాడ్స్, కూరలో వాడచ్చు. అంతేకాకుండా నువ్వుల్ని వేయించి పొడి చేసుకొని పాలలో కలిపి తీసుకోవచ్చు. అంతేకాకుండా నువ్వుల లడ్డులు చేసుకోవచ్చు. అయితే లడ్డులు చేసుకోవడానికి చక్కెరను వాడొద్దు. చక్కెరకు బదులుగా బెల్లంతో నువ్వుల లడ్డులు తయారు చేసుకోవచ్చు. ఈ లడ్డూల్ని తింటే మంచి లాభాలుంటాయి. నువ్వుల నూనెను వంటల్లో వాడడం వల్ల కూడా అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి.